రెండుగా విడిపోయిన మీడియాలో తమకు అనుకూలమైన వాళ్లకు సానుకూల వార్తలు, కథనాలు ప్రచారం చేయటము చాలా విస్తృతమైనటువంటి ప్రచారంతో గొప్పగా చూపించాలనే ప్రయత్నం. ఓకే, అది అలవాటు పడిపోయాం ఇంకా అంతే. ఎన్నికలప్పుడు ఇది మరింత ఎక్కువగా సాగుతుంది, సాగింది, ఎన్నికలు అయిపోయాయి. ఇప్పుడు వరదలు వచ్చినప్పుడు వరదలు, నీళ్ళలో చిక్కుకున్న ప్రజలు, బాధితులు, వాళ్ళ సహాయం ఆ కోణంలో ఆలోచించాల్సింది పోయి ఇప్పుడు కూడా అదే ధోరణి కొనసాగుతుంది. ఇంకా అక్కడ వరదలు ఇంకా ముగియలేదు, మళ్ళీ వర్షాల ముప్పు ఇలాంటివి ఉన్నా కానీ ఇప్పటికిప్పుడే పొగడ్తలు కురిపించేస్తున్నాం. దీని మీద నేను ఇప్పటికే వ్యాఖ్యానం చేశాను. ఇది ఎవరిని తక్కువ చేయడం సమస్య కాదు, చేయాల్సింది చాలా ఉండగా చేసిన దానికి పొగుడుకుంటూ కూర్చుంటే ఉపయోగమే ఉంది. సరే, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఆయన చాలా వయసును మించి కష్టపడి ఇది చేయాలి అది చేయాలని ఒక ప్రయత్నం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ కూడా విరాళాలు సమీక్షలు ఆయన కూడా చేస్తున్నారు. జగన్ ఆయన పర్యటన చేసి ఆయన వ్యాఖ్యలు ఆయన చేశారు. వైసీపీ టీడీపీ మధ్యలో ఈ వరదల్లో కూడా వివాదాల వరద సాగుతుంది. ఇదంతా రాష్ట్రంలో. మధ్యలో నిన్న కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ వచ్చాడు. ఆయన రావడమే చక్రం తిప్పితేనే ఆయన వచ్చారని జరిగింది. చక్రం తిప్పడం ఏంటంటే పెద్ద వరదలు వస్తే అది కూడా తమ కూటమి పాలిస్తున్న రాష్ట్రాల్లో ఒకటి, ఇంకోటి తాము అధికారంలోకి రావాలనుకుంటున్న రాష్ట్రం తెలంగాణ వస్తే ఆయన రావడంలో పెద్ద ఆశ్చర్యం, దాన్ని కూడా పొగడ్డం ఓకే, పొగిడారు, పొగండి. 3,300 కోట్లు కేంద్రం కేటాయించింది అని ఒక పెద్ద ప్రచారం. ఎక్కడ ఉంది ఆధారం? శివాజీ ఆయన చెప్పలేదు, శివరాజ్ సింగ్ చౌహాన్ చెప్పలేదు, కేంద్రం నుంచి రాలేదు. ఎందుకు ఇది? నేను ఉదయం ఛానల్లో మాట్లాడినప్పుడు ఎక్కడ వచ్చినట్లేదు, మరి ఎందుకు అంటున్నారని. చివరికి ఈ విషయాన్ని స్పష్టంగా చంద్రబాబు నాయుడే చెప్తున్నారు ఈరోజు మీడియాలో. ఏమని అంటే, మాకైతే సమాచారం లేదు, మరి సాయం చేస్తారని మేము ఆశిస్తున్నాం, నమ్మకంగా ఉన్నామని చంద్రబాబు నాయుడు అంతవరకే చెప్పారు. కానీ బీజేపీకి చెందిన కేంద్ర మంత్రి బండి సంజయ్ అసలు అది ఎంత ఊహాగానం మటుకే మేమేమి ఇంతవరకు ప్రకటించలేదని ఆయన చెప్పారు. బండి సంజయ్ని మించి భజన చేయాల్సిన అవసరం మన మీడియాకి ఏం పట్టిందో నాకైతే అర్థం కాదు. రేపు ఒకవేళ వాళ్ళు ఇస్తే ఇవ్వనివ్వండి, ఇచ్చినప్పుడు చెప్పుకుందాం. ఎందుకు ఇంత హడావుడిగా వచ్చేసింది, అయిపోయింది, ఇది అయిపోయింది, అది అయిపోయిందని. నిజానికి ఇది వాస్తవాలకు పూర్తి విరుద్ధంగా ఉంది. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించి కేంద్రం చాలా ప్రతికూలమైన నిర్ణయాలు చేస్తూ ఉంది. దాని మీద మళ్ళీ నిజానికి విడిగా చెప్పాల్సిన అవసరం ఉంది. కానీ నేను ఇప్పుడే చెప్తాను. విశాఖలో ఉక్కు ఉత్పత్తి తగ్గించటమే కాదు, వాళ్ళు అక్కడ ఉద్యోగుల సంఖ్య కూడా తగ్గించేటటువంటి ఒక ప్రయత్నానికి వచ్చేసారు. ఇప్పుడు 19,000 ఉద్యోగాలు, దాదాపు 20,000 ఉంటే అవి 8,000కు తగ్గిపోతున్నాయి అని చాలా స్పష్టంగా ఉద్యోగులు అక్కడ ఆందోళన పడుతున్నారు. ఇంకా అది కాకుండా ఒక 1000 మందిని ఇంచుమించుగా డెప్యుటేషన్ మీద ఇంకో చోటికి పంపిస్తున్నారు. ఒక 2,500 3,000 మందిని విఆర్ఎస్ మీద ఉద్వాసన చెప్పడానికి సిద్ధమవుతున్నారు. ఇదంతా ఎందుకు అంటే ప్లాంట్ను నెమ్మది నెమ్మదిగా నష్టాల్లోకి పంపించి అది నడవట్లేదు అనే భావం కలిగించడానికి. కేంద్ర రాష్ట్ర ఉక్కు మంత్రి కుమారస్వామి 2 మాసాల కిందట విశాఖపట్నం వచ్చినప్పుడు ఎంత హడావుడి జరిగిందో మనం చూసాం. సో దీనికోసం ఈ 1,200 కోట్లు ఖర్చు పెట్టి ఈ 2,500 మందిని విఆర్ఎస్ చేయించాలని దీనికోసం ఒక ఉత్తర్వు కూడా విడుదలైంది. ఇదిగోండి ఉత్తర్వు, ఈరోజు ప్రజాశక్తిలో వచ్చింది ఉత్తర్వు. ఈ ఉత్తర్వు దీని ప్రకారం ఏంటి, ఇప్పటికీ స్టీల్ ప్లాంట్లో 3 ఫర్నేస్లు ఉంటే ఒక్కటే నడుస్తుంది. రోజుకు 21,000 మిలియన్ టన్నుల ఉత్పత్తి కావాల్సి ఉంటే కేవలం 6,000 టన్నులే ఉత్పత్తి అవుతూ ఉంది. 500 మంది కార్మికులు సాంకేతిక పరిజ్ఞానం టెక్నికల్ స్టాఫ్ని ఇక్కడి నుంచి పంపించేస్తున్నారు. 2 లక్షల టన్నుల బొగ్గు నిల్వలు స్టీల్ ప్లాంట్ కావాలి. ఇవన్నీ వీళ్ళకి చాలా ఇష్టమైన అదానీ గారి గంగవరం పోర్టులు అలాగే ఉన్నాయి. ఇలా చెప్తూ పోతే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని మూత వేయడానికి, ప్రైవేటీకరించడానికి, మూత పడుతుంది కాబట్టి ప్రైవేటీకరణ అన్న మేలని ఒక స్థితి తీసుకురావడానికి పూర్తి ప్రయత్నం జరుగుతుంది. అమరావతికి ఏదో ఇస్తారంటే వాళ్ళు ఇచ్చింది ఏం లేదు. అమరావతికి వాళ్ళు ఇచ్చుంటే ఇప్పుడు ఈ పరిస్థితి కూడా వచ్చేది కాదు. ఇంకో పెద్ద విషయం చెప్తానండి, చాలా పెద్ద పెట్రో కాంప్లెక్స్ వస్తుంది, దేశంలోనే పెద్దదని పెద్ద ఇదైంది. తీరా చూస్తే దాన్ని ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో ప్రయాగ్రాజ్ అంటే అలహాబాద్ దగ్గర పెట్టడానికి కూడా ప్రయత్నాలు జరుగుతున్నట్టు వార్తలు. అన్ని విషయాల్లో ఎదురు నష్టాలు జరుగుతున్నాయి. వీటిని ఇప్పుడు వరదల సమయంలో అయినా తెలంగాణకు ఆంధ్రాకు ఏదో చేస్తారు అనుకుంటే 3,500 కోట్లు అంటే అదేం జరగలేదు, మేము ఇంకా నిర్ణయం తీసుకోలేదని చెప్తున్నారు. వాళ్ళు చెప్పకముందే వీళ్ళు హడావుడి పడ్డం, నేను చెప్పిన ఎన్ని ప్రతికూలమైన నిర్ణయాలు ఉంటే వీటిని మటుకు కప్పిపుచ్చటం చాలా బాధాకరమే కాదు, రాష్ట్ర ప్రయోజనాలకు చాలా నష్టదాయకం. చివరికి విషయం గుర్తించబట్టే చంద్రబాబు స్వయంగా మాకైతే సమాచారం లేదు అని చెప్పాల్సి వచ్చింది.